సో హలో అండి, మోస్ట్ డిమాండెడ్ ఐటమ్ ఆన్లైన్లో ఎంత హల్చల్ చేస్తుందో ఈ కలెక్షన్ ఇన్స్టాలో ఎస్పెషల్లీ. సో ఇలాంటి కలెక్షన్స్ మన దగ్గర కూడా వచ్చేసింది అండ్ విత్ వర్క్ బ్లౌజ్ అనమాట. ఒకసారి చూసేయండి, సూపర్ కలెక్షన్, క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉందన్నమాట. So black and maroon colour combination ఒకసారి చూడండి, black and maroon colour combination అన్నమాట. సో పళ్ళుకి మీకు ఈ విధంగా టజిల్స్ కూడా వస్తాయి. ఒకసారి శారీ మొత్తం కూడా చూసేద్దాం. సో శారీ మొత్తం చూద్దామండి. సో పళ్ళుకైతే మనకి ఈ విధంగా డజిల్స్ అయితే వస్తాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంది కలెక్షన్. సో శారీ అంతా ఒకసారి చూసేయండి. చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుందండి. చాలా సింపుల్గా నీట్గా ఉంది కలెక్షన్ వచ్చేసి. సో విత్ వర్క్ బ్లౌజ్ అనమాట. వేర్ చేస్తే మాత్రం సూపర్గా ఉంటుంది. సో మార్కెట్లో వీటి ప్రైస్ అయితే చాలా ఎక్కువ వేశారండి. ఫ్యాబ్రిక్ విషయంలో అసలు ప్రాబ్లమే లేదు, క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంది. So black and maroon colour combination అండి. సో వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. సో బ్లౌజ్ చూసేయండి. బ్లౌజ్కి అయితే ఇలా కట్ వర్క్ కూడా వచ్చేసింది, కింద వచ్చేసి ఇలా వచ్చేస్తుంది కాంబినేషన్. వావ్, వీటిలో కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. Green and wine colour, dark green వస్తుంది. సో ఇది కూడా మొత్తం ఒకసారి శారీ చూసేద్దాం. గ్రీన్ అండి, green and wine colour combination. Fabric అయితే చాలా స్మూత్గా ఉందండి, ఫుల్ కంఫర్ట్ ఉంటుంది. వేర్ చేస్తే మాత్రం స్మూత్ అనమాట, స్మూత్ జార్జెట్, లైట్ వెయిట్, చాలా బాగుంది. అసలు ఇలాంటి శారీస్ ఉంటే సూపర్ అండి. సో మీ కొంగుకి ఈ విధంగా డజిల్స్ కూడా ఉంటాయి.
హలో అండి, మోస్ట్ డిమాండెడ్ ఐటమ్ అండ్ ఆన్లైన్లో, ఇన్స్టాగ్రామ్లో ఎంత హల్చల్ చేసిందో ఈ కలెక్షన్. సో మన దగ్గర కూడా వచ్చేసింది అనమాట. సూపర్ కలెక్షన్, చాలా చాలా బాగుంది కలెక్షన్ వచ్చేసి. అండ్ విత్ వర్క్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. బ్లౌజ్ కూడా మీకు ఈ విధంగా కట్ వర్క్ లాగా ఉంటుంది అనమాట. So blue and maroon colour combination అండి. ఒకసారి చూసేయండి, సూపర్ కలర్ కాంబినేషన్. ఈ మోడల్ ఆన్లైన్లో ఎంత ఫుల్ ట్రెండీగా నడుస్తుందో. సో ప్రైస్ కూడా అందరిలాగా కాదు, మన దగ్గర చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది. సో శారీ మొత్తం అయితే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. సో శారీ అంతా చూద్దాం. సో దీనికి కొంగుకు మీకు డజిల్స్ కూడా వస్తాయండి, ఒకసారి చూసేయండి. శారీ అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట. చాలా బాగుందండి. వీటిలో ఉన్న అన్ని కలర్స్ కూడా సూపర్ అన్నమాట. సో చూడండి. సో ఫ్యాబ్రిక్ అయితే సూపర్గా ఉందండి, చాలా స్మూత్గా ఉంది. Full washable, rough and tough and grand look ఉంది. చాలా కంఫర్ట్ ఉంటుందండి, వేర్ చేస్తే మాత్రం సూపర్గా ఉంటుంది. So with work blouse, mehndi green అండి, ఫుల్ డిమాండెడ్ కలర్ అన్నమాట. చాలా మందికి కావాలి ఈ కలర్ అయితే. సో ఒకసారి చూసేయండి, చాలా రేర్గా వస్తుంది ఈ కలర్ వచ్చేసి. అన్ని కలర్స్ జనరల్గా వస్తాయి కానీ ఇది మాత్రం చాలా రేర్ అన్నమాట. So blue and mehndi green colour combination. So ఇది కూడా ఒకసారి మొత్తం శారీ చూసేద్దాం, ఓపెన్ చేసి చూపించేస్తాను. సో ఒక బ్లౌజ్ అయితే చూద్దాం, మీకు ఒక ఐడియా కోసం బ్లౌజ్ ఎలా ఉంటుందో కావాలి కదా. సో మొత్తం బ్లౌజ్ అయితే ఇట్లా వచ్చేసింది అనమాట. మీకు హ్యాండ్స్కి ఇట్లా వర్క్ వచ్చేస్తుంది. బ్లౌజ్ అంతా కూడా ఈ విధంగా బూటీస్ లాగా ఉంటుంది అనమాట. సో ఇది బ్లౌజ్. సో శారీ మొత్తం ఓపెన్ చేసి చూద్దాం.
అసలు ఆ వర్క్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకొని ఇది వేర్ చేస్తే ఎక్కడ కొన్నారనేసి ఎంతమంది అడుగుతారో మిమ్మల్ని అయితే. సో నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. నావీ బ్లూ కలర్ అండి. వీటిలో ఉన్న అన్ని కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయండి. సో ఇది వచ్చేసి బ్లౌజ్. శారీ మొత్తం ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపించేస్తాను. శారీ వచ్చాక, రిసీవ్ అయ్యాక వావ్ అనుకుంటే అయితే ఉండరు. సో నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. రెడ్ కలర్ అండి. ఒకసారి చూసేయండి, చాలా బాగున్నాయి. అన్ని కలర్స్ కూడా సూపర్ అనమాట. ఏది నచ్చితే అది తీసుకోండి. సో కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోండి. సో ఇది కూడా మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపించేస్తున్నాను. ఇది వచ్చేసి బ్లౌజ్. సో ఇది వచ్చేసి కొంగు. చాలా యూనిక్ డిజైన్ అండి, చాలా బాగుంది.